ఏం మాట్లాడుతున్నావు సాగర్?
రాజీ, నీ గురించి నాకు తెలీదా? నువ్వు గగన్ని ప్రేమిస్తున్నావు, గగన్ నిన్ను ప్రేమిస్తున్నాడు.
సాగర్,
మరణం తప్ప విడదీయలేనిదే ప్రేమ. అది మీ ఇద్దరిలోనూ చూశాను.
అది కాదు సాగర్.
చిన్నప్పటి నుంచి మన మధ్య ఉన్నది ఇష్టం అని తెలియడానికి ఇంతకాలం కోమాలో ఉండి నేను చూడలేని రాజీ ప్రేమని, బాధని నాకు చూపించి నీకోసం నలిగిపోతున్న మనసును వదిలిపెట్టి వెళ్ళిపోతావా?
ఏం మాట్లాడుతున్నావు సాగర్? కొంచెం అర్థమయ్యేలా చెప్పు.
నా ఇష్టం కన్నా నీ ప్రేమే గొప్పది.
నా ప్రేమేంటి సాగర్?
ఇష్టమా ప్రేమ ఎటూ తేల్చుకోలేక నలిగిపోతున్నావు కదా రాజీ. నువ్వంటే నాకిష్టం, నేనంటే నీకు కూడా ఇష్టం, అంతే.
అందుకే సాగర్, రాజీ నీతోనే ఉండాలి.
గగన్, రాజీకి తాజ్మహల్ అంటే ఇష్టం. అలా అని ఆగ్రాలో ఉండలేదు కదా. అది ఇష్టం మాత్రమే, ప్రేమ కాదు.
అవును, సాగర్ చెప్పింది కరెక్ట్. రాజీ అంటే సాగర్కి ఇష్టం, కానీ గగన్ అంటే తనకి తెలియకుండానే ప్రాణమయ్యాడు. అదే కదా ప్రేమలో ఉన్న మ్యాజిక్.
ఇన్ని సంవత్సరాల తర్వాత దేవుడు నన్ను కోమాలోంచి ఎందుకు బయటికి రప్పించాడో తెలుసా? నేను రాకపోతే వీళ్ళ ప్రేమను సమాధి చేసుకుని కేవలం నా కోసం ఆలోచిస్తూ వాళ్ళు వేరయ్యేవారు. నా ప్రాణాన్ని నీ చేతిలో పెడుతున్నాను, ఇంకెప్పుడు కంటతడి పెట్టనివ్వకు.